భారతదేశంలోనే సెకండ్ స్విట్జర్లాండ్గా పిలుచుకునే జమ్మూ కాశ్మీర్లోని pahalgam గ్రామంలో అమాయక ప్రజలైన ఒక 28 మందిని పాకిస్తానీ టెర్రరిస్టులు వారి క్రూరత్వానికి మన భారతదేశాన్ని వెన్నుపోటు పొడవడానికి వాళ్ళు చేసిన ఎన్కౌంటర్ ద్వారా అమాయక ప్రజలైన ఒక 28 మంది చనిపోవడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగజేయాలని మనము ఈరోజు మన kundaram గ్రామంలోని అంబేద్కర్ తరఫున ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారు చేసిన క్రూరత్వానికి మనము ప్రతీకారకంగా ఎన్కౌంటర్ జరుగుతూ ఉన్నది. ఈరోజు ఇప్పటి ఎన్కౌంటర్ జరుగుతుంది. ఆ ఎన్కౌంటర్లో భారత జవాన్ అయినటువంటి ఒక అత్యంత కమాండర్ జవాన్ మృతి చెందడం జరిగింది. నిన్న అటు ఆ మృతి చెందిన జవానికి సుధా మనం వారితో పాటు నివాళులు అర్పించడం జరుగుతుంది. కావున అందరం కలిసి వాళ్ళందరికీ ఒక 2 నిమిషాలుగా మనం మౌనం పాటించి మనం సుధా భారతదేశంలో ఉన్నాము, మనం సుధా భారతదేశ పౌరంగా గుర్తించుకొని ఈరోజు కార్యక్రమం జరుగుతున్నాం. మన kundaram గ్రామం సుధా భారతదేశంలో ఒక నెంబర్ 1గా చూసుకొని చేస్తున్నామని ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దాం మనం.